టెలివిజన్ నుండి పంజాబీ, హిందీ భాషల్లో నటించి ఆ తర్వాత తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది ఓ అమ్మడు. ఇప్పుడు ఆమె తెలుగులో ఒక సెన్సేషన్. ఇప్పుడు ఆ అమ్మడు పాత జ్ఞాపకాలను తెగ గుర్తు చేసుకుంటోంది. ఆర్ఎక్స్ హండ్రెడ్తో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన బోల్డ్ బ్యూటీ payal rajput తొలి సినిమాతోనే ఆమె నటనకు దక్కిన ప్రశంసల కన్నా వ్యక్తిగత విమర్శలే ఎక్కువ. ఇప్పుడు బేబీ మూవీకి వైష్ణవి చైతన్యను ఎట్లా అయితే ఆడేసుకున్నారో సేమ్ టు సేమ్ payal విషయంలో జరిగింది. అయినప్పటికీ తట్టుకొని కెరీర్పై దృష్టి సారిస్తూ సినిమాలు చేసుకుంటూ వెళ్ళింది. rdx love, వెంకీ మామ, డిస్కో రాజాలతో ఆమెపై ఉన్న నెగిటివ్ ముద్ర చెరిగిపోయింది. ఇటు తమిళ్, పంజాబీ సినిమాలు చేస్తూ అనుకోని అతిథి, త్రీ రోజెస్ వంటి ఓటీటీ మూవీల్లో సందడి చేసింది ఈ బ్యూటీ. ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీకి వచ్చినంత పాపులారిటీ payalకి మళ్లీ రాలేదు. దీంతో ఆ మూవీ డైరెక్టర్ అజయ్ భూపత్తో మరోసారి జతకట్టింది అమ్మడు. mangalavaaram మూవీ మళ్లీ payal rajputను హిట్ ట్రాక్ ఎక్కించింది. ప్రస్తుతం తెలుగు, తమిళ సినిమాలను చేస్తుంది. హిట్స్, ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఆమెకు ఆఫర్లు వస్తున్నాయి. అయితే తన తొలి రోజులను గుర్తు చేసుకుంది payal. తన మొదటి ఫోటోషూట్ అనుభవాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది అమ్మడు. ఇరవై ఒక్క ఏళ్లకు ఈ మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాను. గ్రేహా శోభ అనే ఓ మ్యాగజైన్ కోసం తొలి ఫోటోషూట్ చేయించుకున్నా. ఢిల్లీలో ఫోటోషూట్, ఆ తర్వాత ముంబైకి షిఫ్ట్ అయ్యా. ఆ తర్వాత టీవీ రంగంలో కెరీర్ ప్రారంభించా. ఈరోజు ఇంత సాధించి మీ ముందున్నా అని ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చింది. మోడల్ నుండి టీవీ రంగంలోకి అడుగుపెట్టిన ఈ ఢిల్లీ భామ పలు సీరియల్స్లో లీడ్ రోల్స్లో నటించింది. రెండు వేల పదిహేడులో చన్నా మేరియా అనే పంజాబీ మూవీతో వెండితెరపై వెలిసిన ఈ అందం బాలీవుడ్ ఇంటా అడుగుపెట్టింది. వీర్కి వెడ్డింగ్ సినిమాతో ఆమె క్లిక్ అయింది. ఆ తర్వాత తెలుగునాట అడుగుపెట్టడం, ఇక్కడ ప్రభంజనం సృష్టించటం చకచకా జరిగిపోయాయి. ఓటీటీ వేదికగా కూడా మూవీస్ చేసింది payal. ఉమెన్ సెంట్రిక్ మూవీస్ చేస్తోంది. ప్రస్తుతం తెలుగులో కిరాతక అనే చిత్రంలో నటిస్తోంది.